సమాజంలో అసమానతలు రూపుమాపి సమాజ స్థాపనకు కృషి చేసినటువంటి నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సంఘ సంస్కర్త, పూర్వ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవన్ రామ్లు నేటి తరానికి ఆదర్శనీయమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వెల్ల గ్రామంలో అరుంధతి పేటలో నూతనంగా ఏర్పాటు చేయనున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జగజ్జీవన్ రామ్ మహనీయుల విగ్రహాల నిర్మాణానికి సంబంధించి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ మాసం మహనీయులకు పుట్టింది పేరని బాబు జగజ్జీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే వంటి మహనీయులు ఏప్రిల్లోనే జన్మించారని గుర్తు చేశారు. ఆ మహనీయులు చేసిన త్యాగాల వల్లే సమాజంలో వివక్ష, అసమానత నిర్మూలించబడ్డాయని తెలిపారు. ఆ మహనీయుల్ని స్మరణకు తెచ్చుకొని వారి బాటలో సాగిపోవాలని సూచించారు. డాక్టర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాల స్థాపనకు తన చేతుల మీదుగా భూమి పూజ చేయడం తన అదృష్టమని మంత్రి సుభాష్ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వీరబోయిన సూరిబాబు, ఆకుల నారాయణరావు, ఎస్ఎల్టీ అధినేత దూడల శ్రీనివాస్, దడల నాగభూషణం, యేసుబాబు, ఆకుల సతీష్, కొమిరెడ్డి రాముడు, లంకా మహేష్, సురేష్, పట్టాభి, ఎన్డీఏ కూటమి నాయకులు, వెల్ల గ్రామ దళిత సంఘాల నేతలు వసంతరావు తదితరులు పాల్గొన్నారు.
పేరు పేరున నమస్కారాలు. ఉద్యమ దండోర ఉద్యమ నమస్కారాలు. శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి యొక్క నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జగజ్జీవనరావు యొక్క జోహార్ జోహార్. అంబేద్కర్ జగజ్జీవనరావులకు, అంబేద్కర్ జగజ్జీవనరావులకు. కూటమి నాయకులందరూ అలా ఇటుకు పెడుతూ, అలా ఇటుకు పెడుతూ
Okay okay okay.
కాలు అలా నాదంజలేండి. ఇంకో ఇటుకు తీసుకో, ఇంకో ఇటుకు కూడా అక్కడది. మూడు ఇట్లు మూడు పెట్టండి సార్. ఇంకోటి కొట్టండి సార్, ఏం పర్లేదు, కొట్టండి, పర్లేదు, మూడు కొట్టండి, రౌండ్గా తిప్పుతూ కొట్టండి. సుభాష్ గారి నాయకత్వం, బిఆర్ అంబేద్కర్ జగజ్జీవనరావులకు. హలో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు వెల్ల గ్రామంలో
డ్రమ్స్ ప్లే చేద్దాం చెప్పండి.
బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహం, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం మరి ఈ శంకుస్థాపన చేయడం జరిగింది. దాని ఆ విగ్రహాలు పెట్టడం నిమిత్తం. అయితే ఈ రోజున ఈ ఏప్రిల్ మాసం అనేది ఓ విశిష్టమైన మాసం. గొప్ప ఈ అంటరానితనం మీద అలాగే కులతత్వం మీద అనేక పోరాటాలు చేసిన మరి ఈ రోజున కులతత్వం అంటరానితనాన్ని ఈ సభ్య సమాజం నుంచి తరిమి కొట్టిన పూలే గారు కానీ, అంబేద్కర్ గారు కానీ, బాబు జగజ్జీవన్ రావు గారు కానీ వాళ్ళ దయ వల్ల ఈరోజు అంటరానితనం అనేది మరి ఈ సభ్య సమాజానికి దూరంగా వస్తూ ఉంది. అందరం సమానత్వంతో మసులుతున్నామంటే ఈరోజు వాళ్ళ దయ వల్లే అని మనం అందరం సగౌరవంగా చెప్పుకోవచ్చు. అలాంటిది ఈరోజు మరి ముఖ్యంగా ఈ శంకుస్థాపన నా చేతుల మీద చేయించడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. మరి ఆయన అడుగు జాడల్లో విగ్రహాలు పెట్టడం పాటు, ఆయన పూలమాలలు వేసుకోవడంతో పాటు ఆయన అడుగుజాడల్లో మనందరం నడవాలి. ఆయన మనం ముఖ్యంగా ఓటు అనే అస్త్రం ఇచ్చారు. ఆ ఓటు అనే అస్త్రంతో ఈరోజు ప్రతి వాడవాడ కూడా ప్రతి వాడ డెవలప్మెంట్కి నోచుకుంటుందంటే ఓటు అనే అస్త్రంతో అని మనందరం గుర్తించుకోవాలి. అదేవిధంగా అంటరానితనాన్ని పారదోలి అందరూ సమానమనే భావం తీసుకుని వచ్చి అందరూ కలిసిమెలిసి ఇలా చేశారు ఆయన. మరి అలాంటి మహనీయులు మరి ఆ విగ్రహాలని ఈరోజు శంకుస్థాపన నిమిత్తం శంకుస్థాపనకి నన్ను ఆహ్వానించిన మరి సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే ఈ ఓపెనింగ్ కూడా అత్యంత గ్రాండ్గా పెట్టి అందరం, ఇది అంబేద్కర్ గారు ఏ ఒక్కరూ సొంతం కాదు, అందరి దేవుడు ఆయన. అలాగే బాబు జగజ్జీవన్ రావు గారు కూడా, పూలే గారు కూడా, మరి అలాంటి మహనీయుల విగ్రహాలని అత్యంత వైభవంగా ఓపెన్ చేసుకుంటామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.